నమస్తే, మీరు చూస్తుంది భూమిపుత్ర, నేను క్రాంతి. ప్రస్తుతం మనం నారాయణఖేడ్ నియోజకవర్గం కల్హేర్ మండలం మాసాన్పల్లి గ్రామంలో ఒక కూరగాయల తోటలో ఉన్నాం. ఇక్కడ ఒక రైతు ఎన్ఆర్ఐ, అమెరికాలో 18 సంవత్సరాల పాటు ఉద్యోగం చేసిన యువకుడు వ్యవసాయం మీద మక్కువతో ప్రేమతో తన సొంత గ్రామానికి వచ్చి ఏకంగా 130 ఎకరాల్లో కూరగాయల సాగు చేస్తున్నారు. సో మొత్తం 130 ఎకరాల్లో వ్యవసాయం చేయాలంటే నిజంగానే ఒక రైతుకు చాలా ధైర్యం ఉండాలి. ఎందుకంటే ఈ 130 ఎకరాల విస్తీర్ణంలోని పంట భూమి ఒక్క చోట లేదు, వివిధ ప్రాంతాల్లో ఉంది. దీనికి లేబర్ని సమకూర్చుకోవడానికి కానీ, లేదంటే ఆ తర్వాత మార్కెట్ సౌకర్యం చూసుకొని కరెక్ట్గా దిగుబడిని అమ్ముకోవడానికి కానీ చాలా ఎక్సర్సైజ్ చేయాల్సి వస్తుంది. కానీ తనకు వ్యవసాయం మీద ఉన్నటువంటి మక్కువతో ఇంత పెద్ద మొత్తాన్ని భుజాన వేసుకున్న ఆ రైతు గుర్రం మచ్చింద్ర గారు. ప్రస్తుతం మనతో మచ్చింద్ర గారు ఉన్నారు. సార్ నమస్తే అండి.
నమస్కారం సార్.
ముందుగా మీకు అభినందనలు చెప్పాలి. ఎందుకంటే రైతు 10 ఎకరాలు 20 ఎకరాలు మ్యాక్సిమం, లేదు ఇంకా ఉన్న వాళ్ళైతే ఒక 30 ఎకరాలు అనుకుందాం.
Thank you. Yes sir.
మీరు ఏకంగా 130 ఎకరాల్లో ఒక విధంగా కార్పొరేట్ స్థాయిలో వ్యవసాయం చేస్తున్నారు.
Yes sir.
అందులో వివిధ రకాల కూరగాయలు. ఇందులో మీరు మీతో మాట్లాడిన సందర్భంలో తెలిసింది పచ్చిమిర్చి ఉంది, వంకాయ ఉంది, వంకాయలో 3 రకాలు ఉన్నాయి, టమాటా ఉంది, వాటర్ మిలాన్ ఉంది, మస్క్ మిలాన్ ఉంది, cabbage ఉంది, చాలా దాదాపు
Yes sir. Tomato ఉంది, వాటర్ మిలన్, మస్క్ మిలాన్ ఉంది, క్యాలీఫ్లవర్ ఉంది, సోరకాయ ఉంది, కీర దోశ ఉంది.
ఇన్ని రకాల పంటలు పండిస్తున్నారు. సో ఇంత పెద్ద మొత్తంలో వ్యవసాయం చేయాలని, కూరగాయల్ని అదేవిధంగా రకరకాల పంటల్ని తీయాలని మీకు ఎందుకు అనిపించింది? అంటే ఈ ప్రాసెస్లో మీకు ఎదురైన ఇబ్బందులు ఏమున్నాయి?
ఎస్ సార్, నేను ఇది కొంచెం చెప్పాలంటే కాకతాళీయంగా స్టార్ట్ చేసింది అనే చెప్పాలి. సో నేను వ్యవసాయ కుటుంబం, చిన్నప్పటి నుంచి నేను పొలాలకు వెళ్ళేవాడిని, చూస్తుండేవాడిని. సో రైతులు బాగానే ఎంతో కొంత పండేది.
ఓకే
ఒక సర్టెన్ పీరియడ్, ఒక 8 to 10 years వరకు ఎప్పుడూ మా నాన్నగారితో, మా ఫ్యామిలీ మెంబర్స్తో టచ్లో ఉండేవాడిని. ఏం జరుగుతుంది పంట, ఏం వేస్తున్నారు, ఎలా ఉంది, ఎంత దిగుబడి వచ్చింది, ఏ రేట్కి అమ్ముతున్నాం, ఎంత ఖర్చు అయింది, ఎంత లాభం వచ్చింది, ఏమన్నా వాటర్ సమస్యలు ఉన్నాయా, ఎలా ఉంది అన్న విషయాలు రెగ్యులర్గా ఫోన్లో అమెరికాలో ఉన్న మా నాన్నగారితో సంభాషణ జరుగుతూ ఉండేది.
ఓకే ఓకే <laughs>
అయితే నేను గమనించింది ఏంటంటే, ఇది 2 ఇయర్స్కి బిఫోర్, 2 సంవత్సరాలకు ముందు వర్షాకాలం పర్లేదు, వరి తీస్తున్నారు, పర్వాలేదు, మంచిగానే వస్తుంది, అమ్ముతున్నారు. యాసంగి పంట వరి అని వేస్తున్నారు, దానివల్ల వాళ్ళకి దిగుబడి అంటే లాస్లో వస్తుందన్నమాట. అట్లా కంటిన్యూస్గా చాలా ఏళ్ళ నుంచి చూశాను నేను.
ఓకే
అంటే వేసవికాల పంటల్లో వర్షం తక్కువ ఉండి నీటి వసతులు తక్కువ ఉండడం వల్ల పంట ఎండిపోవడం, ఎప్పుడు చూసినా లాస్ అవ్వడం, దాని గురించి బాధపడడం నేను గమనించాను.
ఓకే.
పంట పోతే ఒక రైతు చాలా దుఃఖం ఉంటుంది.
<chuckles> అవును.
సో మనకు నేను అమెరికాలో ఉన్న కూడా మనం కొంచెం ఫైనాన్షియల్గా ప్రతిదీ మనం ఏదంటే అది చేయగలిగిన కుటుంబానికి, ఒక రైతు కుటుంబం పంట పెట్టి అది చేతికి రాకుంటే వాళ్ళ బాధ చాలా ఎక్కువగా ఉంటుంది.
అవును. <chuckles>
సో ఈ ఉద్దేశంతోనే నేను మా నాన్నగారిని ఒప్పించి కూరగాయల సాగు, అది కూడా డ్రిప్ విధానం ద్వారా చేస్తే ఎలా ఉంటుంది అని నేను రీసెర్చ్ చేసుకున్నా ఫస్ట్.
హ్మ్. హ్మ్. Okay. Okay. Okay.
ఓన్గానే రీసెర్చ్ చేసుకొని ఓన్గానే నేను కొంచెం అన్నీ రాసుకొని ఎట్లెట్లా అంత నేను అసలు జీరో నుంచి స్టార్ట్ చేశాను.
ఓకే.
మేము ఎప్పుడో 30 ఏళ్ళ కింద మా వాళ్ళు కూరగాయలు పండించారు.
ఓకే.
తర్వాత అది పండించడం అనేది జరగలేదు ఎప్పుడు.
హ్మ్.
ప్రతిదీ ఓన్గా, అంటే నాకు ఎలా అంటే సీడ్స్ ఎక్కడ కొనాలో కూడా తెలియదు.
హ్మ్.
అసలు డ్రిప్ అనేది ఎలా మనం ఏర్పాటు చేసుకోవాలి, ఎక్కడ దొరుకుతుంది, ఎవరిని అప్రోచ్ కావాలి అది కూడా తెలియదు.
హ్మ్. ఓకే.
సో చాలా ప్రతిదీ కూడా సొంతగానే నేర్చుకున్నాను. మల్చింగ్ పేపర్ కాడ నుంచి నేనంతా ఇండియా మార్ట్లో కానీ, జస్ట్ డైల్లో కానీ, గూగుల్లో వెతుకుతూ, యూట్యూబ్లో వెతుకుతూ వాళ్ళ నంబర్లు తీసుకొని వాళ్ళందరికీ కాంటాక్ట్ చేసి వాళ్ళ డీటెయిల్స్ తెచ్చుకొని అలా అలా స్టార్ట్ చేయడం జరిగింది సార్.
<chuckles> ఓకే. హ్మ్. <chuckles> ఓకే. హుహు.
సో ఈ స్టార్ట్ చేసే ప్రాసెస్లో ఫస్ట్ నేను తీగ జాతి పంటలకు వెళ్ళాను మొదటిసారి.
ముందు.
బీరకాయ, సోరకాయ, కాకరకాయ పెట్టాలి అన్న దాంట్లో స్వల్పకాలిక పంట పెట్టిన ఒక 45 రోజులు దాన్ని కాపాడితే ఖాతాకు వస్తుంది, ఒక 45 రోజులు హార్వెస్ట్ చేస్తే అయిపోతుంది అన్న ఉద్దేశంతో వెళ్ళాను.
హ్మ్. ఓకే. హుహు. అవును. ఓకే.
నేను ఫస్ట్ 100% ఆర్గానిక్ చేశాను
ఓహ్! ఫస్ట్ ఆర్గానిక్ స్టార్ట్ చేసిర్రు.
స్టార్టింగ్లో ఆర్గానిక్ చేశాను.
హ్మ్.
సో పెద్దగా తెలుసుకున్నాను. చాలా తెలుసుకోవడం అంటే మీలాంటి భూమిపుత్ర లాంటి ఛానల్స్ ద్వారా దాంట్లో ఉన్న సమాచారాన్ని విని విని వాళ్ళు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు ఆ ప్రకారం వెళ్ళాను నేను.
ఓకే. <chuckles> ఓకే. ఓకే. సో, మిగతా రైతుల అనుభవాలు పనికొచ్చినాయి.
మిగతా రైతులు అలా వెళ్తూ ఉండడం వల్ల దాంట్లో విద్యాసాగర్ సార్ కూడా కనపడ్డారు ఒక వీడియోలో.
హ్మ్. హ్మ్. ఓకే.
ఒకరోజు కాల్ చేశా, కొంచెం నాకు బీరకాయ కొంచెం ఇబ్బంది అవుతుంది ఎట్లా అని సలహాల కోసం చేస్తే సారు చాలా సంతోషపడ్డాడు.
హుహు. హుహు. ఓకే. హ్మ్.
అమెరికాలో ఉన్న వ్యక్తి ఇట్లా వ్యవసాయం గురించి ఫోన్ చేయడం అని ఇమీడియట్గా వచ్చేసి మొత్తం ఫీల్డ్ చూసి సజెషన్లు ఇచ్చి చేశాము.
<laughs> అవును. హుహు.
కొంచెం వరకు సక్సెస్ అయ్యాను.
ఓకే.
కానీ కొన్ని కొన్ని చర్యలు తీసుకోలేకపోవడం వల్ల అనుకున్న స్థాయిలో లాభాలు ఆర్జించలేదు. కానీ అక్కడికక్కడికన్నా కొంచెం బెటర్గానే వచ్చింది.
నో ప్రాఫిట్, నో లాస్ అనుకోవచ్చు.
నో ప్రాఫిట్ నో లాస్ అనుకోవచ్చు. ఒక 50,000 పర్ ఎకర్ సంపాదించానని లాభాలు వచ్చాయి అని అనుకోవచ్చు.
హ్మ్. ఓకే. ఓకే. ఓకే.
సో అది సో ఇలా ఈ ప్రాసెస్లో చేస్తూ ఉండగా చాలామంది ఆసక్తి చూపించారు.
హ్మ్.
మా విలేజెస్ వచ్చి చూడడం ఎలా ఉంది, అని అనడం, అందరూ దాని గురించి చాలా గొప్పగా చెప్పుకుంటే నాకు చాలా సంతోషం వేసింది.
హుహు. ఓ <chuckles>
సో సంతోషం వేసింది. సో చాలామంది అంటే నేను లీజుకు తీసుకోవాలన్న ఐడియా నా దగ్గర లేకుండే.
ఓకే.
యాక్చువల్గా నాకు అలాంటి ఆలోచన లేకుండే, సొంత ల్యాండ్లోనే చేశాను మొదటిసారి.
సో అంటే ఫస్ట్ మీరు మీ సొంత ల్యాండ్లో స్టార్ట్ చేశారు. ఓకే.
చేసినప్పుడు చాలామంది బీడు భూములు ఉన్నాయి, అంటే వేస్తే వర్షాధారం ఏదో పైన పైన చల్లేసి చేస్తుండేవాళ్ళు, పెద్దగా మెయింటైన్ చేయకుండా వస్తే ఎంతో కొంత తీసుకునేవాళ్ళు.
ఓకే.
సో అలాంటి ల్యాండ్స్ వాళ్ళు నన్ను అప్రోచ్ అయ్యారు, లీజుకి చేస్తారా అని.
ఓకే.
సో నేను అనుకున్నాను, సో సరే వాళ్ళు నేను అడగలేదు, వాళ్ళే వాళ్ళు నా దగ్గరకు వచ్చారు.
అవును.
నేను నా దగ్గరకు వచ్చిన వాళ్ళని ఎవరికి నువ్వు చెప్పలేరు.
ఓకే.
అది ఆ విధంగా నా దగ్గరికి లీజ్ ఎవరైతే ఇస్తామని వచ్చారో వాళ్ళందరికీ నేను తీసేసుకున్నా. చూద్దాం, ఇది ఒక ప్రయోగం, మనం లాస్ అయినా లాభమైనా పెద్ద నేర్చుకుంటాం, సక్సెస్ఫుల్ చేస్తానన్న నమ్మకం నాకు ఉండింది.
అవును. ఓకే.
ఉండడం వల్ల ఎవరు వచ్చినా కూడా ఇమీడియట్గా నేను తీసేసుకొని దాని ప్రకారం ప్లానింగ్ అంతా చేసుకున్నాను.
లీజ్ చేసి.
ఇంత పెద్ద ఫీల్డ్ని ప్లాన్ చేసేటప్పుడు నేను ఫస్ట్ బాగా దున్నించా, బాగా ఒక దున్నడం జరిగింది, ప్లవ్ వేయడం జరిగింది.
ఓకే.
వన్ టైం డబుల్ ప్లవ్ వేసాను, తర్వాత డబుల్ కల్టివేటర్ వేసాను, మళ్ళీ దాన్ని రోటోవేటర్ కూడా 2 సార్లు వేసాను.
ఓకే.
మళ్ళీ కొంచెం అయిన తర్వాత మళ్ళీ గడ్డి మొలిస్తే మళ్ళీ రోటోవేటర్ వేసాను. అలా మల్టిపుల్ టైమ్స్ ఒక 6-7 టైమ్స్, కొన్ని ఫీల్డ్లు 5 టైమ్స్, కొన్ని ఫీల్డ్లు 7-8 టైమ్స్ కూడా దుక్కి అంత చదును చేశా.
ఓ ఫ్లోయింగ్ అయింది.
బాగా చదును చేసిన తర్వాత నేను కొంచెం నాకు అంటే చాలా సమాచారం చాలా తెలుసుకున్నాను ఆన్లైన్ గూగుల్ ద్వారా.
ఓకే. ఓకే.
గ్రాఫ్టెడ్ ప్లాంట్స్ గురించి తెలుసుకున్నాను. సో నాకు అప్పటి వరకు వెతకంగా వెతకంగా చాలా తెలిసిపోయింది. సో ఎక్కడ ప్లాంట్స్, ఎలాంటి ప్లాంట్స్ వెళ్ళాలి, ఎక్కడ దొరుకుతాయి, ఏది ఎంత ఈల్డ్ ఇస్తుంది, గ్రాఫ్టెడ్ ప్లాంట్స్ ఎక్కడ దొరుకుతాయి, ఎట్లా ఆర్డర్ ఇవ్వాలి, ప్లస్ దానికి సంబంధించిన చర్యలు ఏమేమి తీసుకోవాలి, ఫస్ట్ స్టేజ్ ప్లాంట్ పెట్టినప్పుడు ఎలాంటి ఫెర్టిగేషన్ ఇవ్వాలి, ప్లాంట్ పెట్టకముందు ఎలా చేయాలి, మల్చింగ్ ఎలా చేయాలి, డ్రిప్ హోల్స్ ఎట్లా పెట్టాలి, రో స్పేసెస్ ఎట్లా పెట్టాలి పంట పంటకి, ఇదంతా చేసుకోవడం వల్ల అవగాహన వచ్చింది.
Okay. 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 So online knowledge.
Online నాలెడ్జ్తో పాటు Vidyasagar sir లాగానే నాకు ఇంకొక Sir ఉన్నారు, కుప్పం సారు, కిషోర్ సార్ అని ఉన్నారు.
<chuckles> Okay. Okay. Okay.
Kishore sir కూడా ఆయన దగ్గర నేను ఫస్ట్ టైం గ్రాఫ్టెడ్ ప్లాంట్స్ కొనడం వల్ల పరిచయం అయింది.
Okay.
So దాని ద్వారా సారు చాలా సమాచారం ఇచ్చేవాళ్ళు, నాన్ స్టాప్ టచ్లో ఉండేవాళ్ళు. ఏది ఫోటో ఒక ఏదన్నా ఉందంటే పంపిస్తే ఇమ్మీడియట్గా కాల్ చేసి దానికి ఏమేమి కొట్టాలి అని చెప్పి మొత్తం గైడెన్స్ బాగా ఇమ్మీడియట్ రెస్పాన్స్ ఉండేది.
ఓకే.
ఆ విధంగా సో నేను అవి తీసుకొని నాకు ఇనిషియల్గా ఫెర్టిలైజర్ పెస్టిసైడ్స్ కానీ కొన్ని పురుగు మందులు తక్కువ వాడతాను.
Okay.
Semi Organic neem oil వాడతాను, నేను హ్యూమిక్ యాసిడ్ వాడతాను, రకరకాల ఆర్గానిక్ ప్రొడక్ట్స్ వాడుతూ, సో కొంచెం ఈ ఉధృతి ఉంది, ఎక్కువ ఉంది అన్నప్పుడు పెస్టిసైడ్స్కి వెళ్తాను.
Okay. Semi organic. Okay. ఓకే. పెస్టిసైడ్కి వెళ్తారు. ఓకే.
ఫస్ట్ టైం నాకు పెస్టిసైడ్స్ వాడద్దు అని ఉండేది. నేను ఏ పెస్టిసైడ్ అయినా గూగుల్ చేసేవాడిని.
హుహు. హ్మ్.
ఈ పెస్టిసైడ్ ద్వారా ప్రజలకి ఎలాంటి నష్టం ఉంది, దీని మీద ఏమన్నా ఉందా అని చూసి దాంట్లోని అవాయిడ్ చేసేలా ఇంకా ఏదన్నా ఉందా అని అప్రూవ్డ్, కొంచెం ఇది ఓకే, ఇది వాడినా ఏమి కాదు, హానికరం కాదు, హెల్త్కి హానికరం కాదు, దీని మీద ఎలాంటి కంప్లైంట్స్ లేవు అన్న దానికే వెళ్ళేవాడిని.
నష్టం. ఓకే. హ్మ్. ఓకే. హ్మ్. ఓకే. హ్మ్. సో, సైడ్ ఎఫెక్ట్ తక్కువున్నాయి. హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
అలాంటివి కొనడానికి కూడా నాకు చాలా ఇబ్బందులు అయ్యాయి.
హ్మ్.
ఎక్కడ దొరుకుతుంది అనేది నేను ఊరుకోక పద్దాక మన సూపర్వైజర్స్ని కానీ ఉన్న వాళ్ళని, అందుబాటులో ఉన్న వాళ్ళని హైదరాబాద్ పంపించి బషీరాబాగ్ నుంచి తెప్పించేవాడిని.
ఓకే. హుహు.
సో రాను రాను నాకు తెలిసింది దెగ్లూరులోనే ఉంది, మా పక్కన చాలా ఇది హైవే అయింది, 40 minutes road, 40 minutes వెళ్ళొచ్చు.
అవును.
నాకు కొంచెం అనుకూలంగా అక్కడ కొన్ని ఫెర్టిలైజర్ పెస్టిసైడ్ షాప్స్ వాళ్ళు పరిచయం అయ్యారు.
ఓకే. ఓకే. హుహు.
సో ఏదన్నా నేమ్ రాసిస్తే వాళ్ళు నాకు దగ్గరికి పంపిస్తారు, ఫీల్డ్ దగ్గరికి పంపిస్తారు, నేను మనీ ఇచ్చేస్తే సరిపోతుంది.
పంపిస్తారు. హుహు.
అంటే కొంచెం ఈజీ అయిపోయింది చేయగా చేయగా.
ఓకే. ఓకే. <chuckles>
ఇనిషియల్గా నాకు బిగ్గెస్ట్ స్ట్రగుల్ ఏంటంటే ఈ కావాల్సిన మందులు కరెక్ట్ టైంకి తెచ్చుకోవడంలోనే డిలే అయ్యడం వల్ల పంట కొంచెం డ్యామేజ్ అయ్యేది.
హ్మ్. ఇవన్నీ తెచ్చుకోవడం. ఓకే.
సో రాను రాను అది కూడా కరెక్ట్ చేసుకున్నాను.
హ్మ్.
సో అట్లా ఈ పంట పెట్టడానికి ఇక కిషోర్ సార్ కానీ విద్యాసాగర్ సార్ సపోర్ట్తో ఎలా స్కెడ్యూల్ రాసుకునేవాళ్ళం.
ఓకే. హ్మ్.
సో 15 రోజుల 0 to 15 days అప్పుడు ఎలాంటి డ్రిప్ ద్వారా ఎలాంటి మందులు ఇవ్వాలి, ఎన్ని కేజీలు వదలాలి, 12-61-0 వదులుతాం, తర్వాత 999 వదులుతాం.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
ఫస్ట్ 15 days 12-61-0 వదిలిన తర్వాత ఒక నెల పాటు 999 వదులుతాం, తర్వాత ఒక నెల పాటు 13-0-45, పంట చివరి దశలో 0-0-50 వదులుతూ మధ్య మధ్యలో వారానికి కాల్షియం నైట్రేట్, మెగ్నీషియము, చాలా రకాల మైక్రోన్యూట్రియంట్స్ కూడా మనం డ్రిప్ ద్వారా ఇస్తాం.
ఓకే. హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
పాస్పరిక్ యాసిడ్ ఇస్తాం డ్రిప్ ద్వారా అప్పుడప్పుడు, హ్యూమిక్ యాసిడ్ ఇస్తాం.
హ్మ్. ఓకే.
సో సీవీడ్ ఎక్స్ట్రాక్ట్లు వాడతాం.
ఓకే.
సో రకరకాల మంచి మంచి ప్రొడక్ట్స్ కూడా మేము దీనికి ఇవ్వడం జరుగుతుంది. నానో పెస్టిసైడ్, నానో ఫెర్టిలైజర్స్ దొరుకుతున్నాయి మార్కెట్లో.
ఓకే. అవును. అవును.
అప్పుడప్పుడు నానో ఫెర్టిలైజర్స్ని కూడా మేము స్ప్రే చేస్తూ ఉంటాం కొంచెం మొక్క యొక్క అంటే గ్రోత్ కోసం అలా.
ఓకే. గ్రోత్ కోసం. హ్మ్.
సో మేము మొక్క ఇప్పుడు ఇది కొన్ని పంటలు, మిర్చి పంట ప్రధానంగా పెట్టినాక ఎదగతలేదు.
హ్మ్.
ఎదగకపోతే నేను ఎదగాల, ఏం చేయాలి, అందరూ తీసేయమన్నారు, పంట పోయింది వేస్ట్, మిర్చి నీకు దక్కదు పోయింది అన్నారు.
హ్మ్. హుహు. హ్మ్. ఓకే. <chuckles>
ఎందుకంటే పెట్టి 15 days అయినా గ్రోత్ లేదు.
ఓకే.
లేకపోవడం వల్ల సో ఏం చేయాలి అని నేను అన్ని సలహాలు చూసి తీసుకొని దానికి బయోవీటా డ్రెంచింగ్ చేశాను ఒక 2 times.
హుహు. Okay.
మళ్ళా హ్యూమిక్ యాసిడ్, సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ ఇలాంటివి, ఇసాబియన్ అని ఉంటుంది సింజెంటా వాళ్ళది, ఇవన్నీ గ్రోత్ సంబంధించిన Organic products.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. Growth promoters. హ్మ్.
అవన్నీ వాడడం వల్ల నాకు గ్రోత్ వచ్చింది.
ఓహ్!
గ్రోత్ వచ్చినాక కూడా రకరకాల నేను నీమ్ ఆయిల్ వాడుతున్నాను, కరంజా ఆయిల్ అవన్నీ వాడుతున్నా కూడా తగ్గకుంటే గ్రాసియా అని కొంచెం ఉంటాయి పురుగుల మందులు, అవి వాడినాను ఒకటిసారి 2 టైమ్స్ కొంచెం సెట్ అయింది.
ఓకే. హుహు. హ్మ్. ఓకే. హుహు. సెట్ అయిపోయింది.
నేను అందరూ అంటారు చాలా 40 స్ప్రేలు చేయాలి మిర్చికి అని, నేను అంతగానం చేయలేదు.
హ్మ్. హ్మ్.
నేను వారానికి ఒక స్ప్రే మ్యాక్స్, అది కూడా ఒకసారి ఆర్గానిక్ ఒకసారి ఇన్ఆర్గానిక్ అట్లా చేస్తూ ఉంటాను.
ఓకే. ఓకే.
అయినా కూడా పంట బాగానే ఉంది.
ఓకే. సో, అంటే మొత్తం అంటే ఇది ఓకే. ఇప్పుడు మీరు మిర్చి గురించి చెప్పిర్రు. అంటే మీరు కౌలుకు తీసుకొని అంటే లీజుకి తీసుకొని పంటలు స్టార్ట్ చేయడం గురించి తెలిసిర్రు. సో, డిఫరెంట్ ఆఫ్ క్రాప్స్ ఏసారు. అంటే ఒక్కొక్క క్రాప్‌ది ఒక్కొక్క ప్యాటర్న్ కదా!
అవును,
సో, అంటే ఎట్లాంటి అనుభవం ఉంది అందులో మీరు?
అవును, ఇట్లాంటి
అంటే ఇప్పుడు మామూలుగా అయితే అసలు మీరు వేస్తూనే మనం ఇందాక అనుకున్నట్టు కూరగాయలున్నాయి, అవన్నీ ఉన్నాయి కదా! ఒకసారి అంటే ఎక్కడ ఎంతెంత విస్తీర్ణంలో ఆ పంటలున్నాయి?
అవును. సో నేను ముందే అనుకున్నాను అనమాట.
హ్మ్.
సో ఇది హార్వెస్టింగ్ అనేది చాలా బిగ్గెస్ట్ టాస్క్.
అవును.
brinjal కానీ టమాటో లాంటి వాటికి హార్వెస్టింగ్ చాలా డిఫికల్ట్గా ఉంటుంది.
అవును. ఓకే.
సో కరెక్ట్ సైజు ఉన్నప్పుడే దాన్ని కట్ చేయాలి.
ఓకే.
brinjal కొంచెం ఒక్కరోజు గ్యాప్ ఇచ్చినా లావ్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
సో అలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయని నేను అది తగ్గించాను.
హ్మ్.
అది జస్ట్ 7 + 2 8 9 ఎకర్స్ ఉంది brinjal.
ఓకే. హుహు.
9 ఎకర్స్లో ఆల్మోస్ట్ ఈక్వల్ పోర్షన్లో 2.5 3 ఎకర్స్ అట్లా 4 వెరైటీస్ ఉన్నాయి.
ఓకే. ఓహ్! 4 వెరైటీస్ ఏసారు.
4 వెరైటీస్.
హుహు.
లాంగ్ brinjal ఉంటుంది, వైట్ brinjal ఉంటుంది, బ్లాక్ brinjal ఉంటుంది, సారా brinjal ఉంటుంది.
ఓకే. సారా ఉంటుంది. అవును.
సో ఇవి అంతా గ్రాఫ్టెడే పెట్టా brinjal.
ఓకే. హుహు.
brinjal గ్రాఫ్టెడ్ పెట్టడం వల్ల లైఫ్ ఎక్కువ ఉంటుంది.
అవును. స్టెమ్ గూడా కొంచెం లావుగొస్తది.
స్టెమ్ కూడా చాలా లావుగా వస్తుంది. దాని వేరు వ్యవస్థ భూమిలోకి చాలా దూరం వెళ్ళి మొక్క అనేది గట్టిగా ఉంటుంది.
ఎక్కువ పోతుంది. అవును. హ్మ్.
సో మనం మెయింటైన్ చేస్తే, మెయింటెనెన్స్ అనేది ఇంపార్టెంట్ ఈ వెజిటేబుల్ క్రాప్స్లో.
హ్మ్. అవును.
మనం ఎంత చక్కగా మెయింటైన్ చేస్తే అది అన్ని రోజులు చక్కగా మనకు అది హార్వెస్టింగ్ చేసుకోవచ్చు.
ఫలసాయం ఇస్తుంది. <giggles> ఓకే.
సో దాన్ని నేను 1 ఇయర్ పైన ఉండాలి అన్న ఉద్దేశంతో గ్రాఫ్టెడ్కి వెళ్ళాను.
ఓకే.
సో టమాటా కూడా గ్రాఫ్టెడ్కి వెళ్ళాను.
హుహు.
లాస్ట్ టైం టమాటా చాలా నేను అద్భుతంగా తీశాను వేసవికాలం.
ఓకే. ఓహ్! హ్మ్.
నాకు ఆల్మోస్ట్ 60 టన్నులు, అంటే తక్కువ, కొంతమంది పెద్ద రైతులు ఉన్నారు, వాళ్ళతో పోల్చుకుంటే నాది తక్కువే.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. కానీ మీరైతే 60 టన్నులు తీశారు.
అలా తీశాను, ఎకరానికి 60 టన్నులు తీశాను. అప్పుడు తక్కువ పెట్టా, మూడు ఎకరాలు మాత్రమే పెట్టాను.
ఓకే. హుహు.
ఈసారి టమాటో ఈ సీజన్లో ఇక్కడనే 16 ఎకరాలు ఉంటుంది.
హ్మ్. ఓహ్!
ఇది గ్రాఫ్టెడ్.
హుహు.
ఒక 7 ఎకర్స్ నాన్ గ్రాఫ్టెడ్ పెట్టాను.
హుహు.
అంటే ఆల్మోస్ట్ 23 ఎకర్స్ టమాటా ఉంది.
అవును. అవును.
సో మిర్చి నేను ఎక్కువ మొత్తంలో పెట్టాలనుకున్నాను. ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక దగ్గర 14, ఒక దగ్గర 7, ఒక దగ్గర 4, ఒక దగ్గర ఆల్మోస్ట్ 7, అంటే 14 14 ప్లస్ 4 అనుకున్నా మనకు అరౌండ్ 25 to 30 ఎకరాలు, 30 ఎకరాలు మిర్చి ఉంది.
హ్మ్. ఓకే. హుహు. ఓకే. అవును. 30 అవును. 30 ఏకర్స్ 30, 30.
క్యాలీఫ్లవరు, cabbage ఒక 7 ఎకర్స్ 7 ఎకర్స్ అట్లా ఉంటుంది.
హుహు. ఓకే.
అలాగే bottelguard just 2 acres. కానీ bottelguard నాకు చాలా అద్భుతంగా అనిపించింది.
హుహు. హ్మ్. హుహు.
bottelguard 2 ఎకర్స్కే నేను రోజు 100 బ్యాగ్స్ ఆఫ్ కంటిన్యూస్గా నేను హార్వెస్ట్ చేస్తున్నాను.
ఓహ్! హుహు.
100 బ్యాగ్స్ అంటే నీకు ఒక బ్యాగ్ 150కి వెళ్ళినా పర్ డే నాకు 15,000 ఒక 2 ఎకరాలలో పర్ డే అనేది it's a huge amount.
హ్మ్. <chuckles> అవును. <chuckles>
So bottelgourd మీ అది హార్వెస్టింగ్ చాలా ఈజీ. ఆ 2 ఎకరాలను కూడా ఇద్దరు ముగ్గురు సింపుల్గా ఇట్లా పైన బ్లేడ్తో కట్ చేసి ఈజ్ చేయొచ్చు.
హ్మ్. అవును. కట్టర్‌తో బ్లేడ్ కట్టర్‌తో కట్ చేయొచ్చు. హ్మ్.
సో అది బాగుంది నాకు. కీరదోశ కూడా ఓకే, నాకు bottelguard ఉన్న పంటల్లో వెల్ సాటిస్ఫైడ్.
హ్మ్.
నేను వాటర్ మెలన్ వేసాను ఒక 10 ఎకర్స్, ఒక 5 ఎకర్స్ మస్క్ మెలన్ వేసాను.
ఓహ్! హుహు.
వాటర్ మెలన్ పర్లేదు, ఆశించిన స్థాయి కాకుండా బాగానే వచ్చింది క్రాపు.
హ్మ్.
మంచి చాలామంది చాలా బాగుంది అంటారు, మంచిగానే ఓకే.
ఓకే.
నాకు పెట్టుబడులు పోను మినిమం ప్రాఫిట్ వచ్చింది అని చెప్పగలను.
ఓకే.
మస్క్ మెలన్ కూడా బాగానే ఉండింది, కానీ మాకు దాని ప్రాసెస్ నేను బాగా స్టడీ చేయలేదు కాబట్టి దాన్ని కొంచెం డిఫరెంట్గా ఉంది దాని మెయింటెనెన్స్.
హ్మ్. హుహు. హుహు.
దానివల్ల కొంచెం ఆల్మోస్ట్ 50% ఆఫ్ the crop కొంచెం డ్యామేజ్ అయింది.
డ్యామేజ్ అయింది. ఓహో!
సో అలాంటి ప్రాబ్లమ్స్ చూశాను.
హ్మ్.
మెయిన్ ప్రాబ్లం నేను వెజిటేబుల్లో చూసింది హార్వెస్టింగ్.
ఓకే.
brinjal అయినా టమాటో అయినా ఈవెన్ మిర్చి అయినా హార్వెస్టింగ్కి రేట్ లేదనుకోండి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను brinjal 8 రూపీస్ కేజీ అమ్మిన రోజులు ఉన్నాయి.
హ్మ్. ఓకే.
దాంట్లో మళ్ళీ 10% కమిషన్ ఉంటుంది.
హుహు.
సో మళ్ళీ ట్రాన్స్పోర్టేషన్ వెళ్ళాలి, దానికి ట్రాన్స్పోర్టేషన్ వెళ్ళాలి, మళ్ళీ గ్రేడ్ చేయాలి,
<chuckles> అవును. అవును.
మళ్ళీ దాంట్లో ఏదన్నా గ్రేడ్ చేయాలి, ట్రాన్స్పోర్టేషన్ ఖర్చు ఉంటుంది, లోడింగ్ ఖర్చు ఉంటుంది.
హ్మ్. అవును.
వెళ్ళేటప్పుడు ఒక్కరు వెళ్ళలేరు, వెహికల్ ఇద్దరు వెళ్ళాలి.
అవును. అవును.
సో ఇవన్నీ లెక్క పెట్టుకుంటే అంటే లాస్ వచ్చింది.
8 రూపీస్ కేజీ అన్నప్పుడు మీరు లాస్ వస్తుంది. హ్మ్.
అంటే కొన్ని కొన్ని డేస్ అప్పుడప్పుడు brinjal ఎందుకో రేట్ అంతా ఏదో ఒక టైంలోనే హైగా ఉంటుంది, కాన్స్టెంట్గా ఉండట్లేదు.
ఓకే. అంటే కాన్‌స్టాంట్‌గా ఉండట్లేదు. హ్మ్.
దానివల్ల కొంచెం ఇబ్బందిగా అనిపించింది. కానీ ఒక 15 రూపీస్ పర్ కేజీ brinjal ఉంటే ఒక 5 రూపీస్ ప్రాఫిట్లో వేసుకోవచ్చు అది.
ఓకే. హ్మ్.
సో టమాటో హార్వెస్టింగ్ కూడా చాలా ఈజీనే, కానీ కొంచెం మన ఫీల్డ్ ఎక్కువ అవడం వల్ల నేను మధ్యలో ఒక మిస్టేక్ చేశాను.
హ్మ్. ఓకే. హ్మ్.
మధ్యలో ఒక 2 రోడ్లు 3 రోడ్లు వేయాల్సింది వెహికల్ వెళ్ళేలాగా.
హుహు. ఓకే.
వేయకపోవడం వల్ల ఏమవుతుంది అంటే తర్వాత అది ప్రాబ్లమ్ని గుర్తించి కొంచెం వరకు చేయగలిగిన రోడ్డు మోయడం చాలా ఇబ్బంది అవడం వల్ల అంటే ఎక్కువ మంది తక్కువ హార్వెస్ట్ చేయగలుగుతున్నారు.
హ్మ్. హ్మ్. ఓకే.
దానివల్ల కూడా రేట్ లేకుంటే బాగా లాస్ అవుతుంది.
హ్మ్. ఓకే.
సో కానీ రేట్ ఉంటే tomato is also very good.
Okay.
So అలా నేను ఇదేనా ఇంత ఫీల్డ్కి వాటర్కి కూడా నేను ఫామ్ పాండ్స్ కట్టాను.
హుహు.
సో అలా నేను స్టెప్ బై స్టెప్ నా మెయిన్ ఉద్దేశం ఇలా ఎందుకు చేశాను అంటే, ఫస్ట్ నేను సక్సెస్ అయ్యి నా తోటి రైతులకు నేర్పించాలన్నది నా మెయిన్ ఉద్దేశం.
హ్మ్. హ్మ్. ఓకే. <chuckles>
వాళ్ళకి ఇంత భారీ స్థాయిలో కాకుండా ఒక హాఫ్ ఎకర్ ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే A to Z, step by step ఏది చేయాలి, వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది కల, మనమంటే లాస్ అయినా తట్టుకోగలుగుతారు, వేరే వాళ్ళు తట్టుకోలేరు.
అవును. హ్మ్. హ్మ్. Okay. okay. హ్మ్. అవును.
అందుకని నేను సక్సెస్ అయ్యి చూపించి వాళ్ళకు నేర్పిద్దామనేది నా మెయిన్ మోటివ్.
ఓకే.
అలా
సో, ఇప్పుడు మీరు cabbage, కాలీఫ్లవర్ గురించి చెప్పారు. అంటే ఆ పంటల విషయంలో ఏం చెప్తారు మీ అనుభవం?
cabbage, కాలీఫ్లవర్ చాలా బాగా వచ్చింది.
హ్మ్.
అది లాస్ లేని పంట అని అనుకోవచ్చు ఏ రైతుకైనా. లాస్ అనేది ఉండదు అని నేను గమనించిన ప్రకారం.
ఓహ్! ఓకే. హ్మ్.
నేను ఇంకా ఫస్ట్ టైం హార్వెస్ట్ చేయాలి, ఇంకా హార్వెస్ట్ చేయలేదు.
హుహు.
బట్ నా క్రాప్ చూస్తే నేను చాలా తక్కువ మెయింటెనెన్స్లో, ఒకటి వీడ్ మెయింటెనెన్స్ ఒకటి కరెక్ట్ లేకుండా చూసుకోవాలి.
హుహు. అంతే.
First neem oil, organic products ఉంటాయి, పురుగులు ఇవన్నీ రాకుండా చూసుకోవాలి. ఇలా yellow traps, yellow sticky traps, blue sticky traps, white sticky traps కట్టుకోవాలి.
blue. అవును.
సో అలా అవే కాకుండా అక్కడక్కడ వేరే లింగాకర్షణ బుట్టలు అని అవి ఉంటాయి.
బుట్ట. అవును.
సో అవన్నీ మనం మెయింటైన్ చేసుకుంటే సో మనకు పంట అనేది లాస్ రాదు.
హ్మ్. ఓకే.
సో ప్రాపర్ అంటే డ్రిప్ ఫెర్టిగేషన్ ఇవ్వాలి గ్రోత్ కోసం.
ఓకే. హుహు.
అంటే జనరల్ యూరియా, మన DAP, బీస్ వైట్ పొటాష్ ఇలాంటి ఇస్తుంటే రెగ్యులర్గా, అంటే కావాల్సిన క్వాంటిటీలో చిన్నగా ఉన్నప్పుడు జర తక్కువ 2 కేజీలు కిలోలు పర్ ఎకర్ ఇవ్వాలి.
ఓకే. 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 అవును.
పెరిగినా పోతే అది డోస్ పెంచుతాం, 7 కిలోలు 8 కిలోల వరకు కూడా ఇస్తాం ఎకరానికి.
హ్మ్.
అలా మినిమం మెయింటెనెన్స్ చేసుకున్న గ్రోత్ అనేది చాలా బ్రహ్మాండంగా వస్తుంది.
ఓకే. హ్మ్.
సో మళ్ళా దాంట్లో అడ్వాంటేజ్ అంటే ఒకటేసారి కట్ చేస్తాం, అమ్మేస్తాం.
అవును.
సో మనకు హార్వెస్టింగ్ ప్రాబ్లం రాదు.
రాదు.
మినిమం లాభం వచ్చినా లాభమే, ఇబ్బంది అనిపించదు.
ఓకే. <chuckles>
టమాటా brinjal కి వచ్చేసరికి it's a regular job.
Okay. <chuckles>
Regular ఎన్ని బాక్సులు తెంపాలి.
సో, నేను అదే అంటున్నా. అంటే మీరు ఇంత పెద్ద మొత్తంలో వ్యవసాయం చేపట్టినప్పుడు లేబర్ సమస్య అనేది ఒకటొస్తుంది.
అవును
సో, మీరు ఆ సమస్యను ఎట్లా అధిగమించారు?
అవును, నాకు చాలామంది చెప్పారు ఇంపాసిబుల్ ఇది చేయడం, లేబర్ దొరకరు, వర్షాలు వస్తే నీ బండి పోదు, రకరకాల కారణాలు చెప్పేవాళ్ళు.
హ్మ్. హ్మ్. <chuckles> ఓకే. హ్మ్.
కానీ నాకు నమ్మకం ఉంది, ప్రాబ్లం వస్తే ఐడియాలు వస్తాయి, ఐడియా వచ్చినప్పుడు మనం దాన్ని ఇంప్లిమెంట్ చేస్తే సొల్యూషన్ దొరుకుతుంది.
హ్మ్. అవును. <chuckles> అవును.
సో లేబర్ సమస్య అనేది నాకు లేదు నిజంగా చెప్పాలి అంటే.
హ్మ్.
ఎందుకు అంటే చుట్టుపక్కల అసలు రోజు ఏదన్నా కూలీ పని దొరకడానికి చాలామంది ఎదురు చూస్తున్నారు, అలాంటి పరిస్థితి ఉంది.
ఓకే. హుహు. ఓకే.
అంటే కొన్ని కొన్ని హార్డ్ జాబులు చేయలేరు మనం.
హ్మ్.
ఇప్పుడు వేరే రకమైన అగ్రికల్చర్ పంటల్లో చేయడం కొంచెం కష్టం.
అవును.
ఇది హార్వెస్టింగ్ కొంచెం ఈజీ జాబ్, ఎలాంటి ఏజ్ వాళ్ళైనా కూడా చేసుకోగలుగుతారు, ముసలి వాళ్ళైనా కూడా, అయ్యలు అక్కలు కూడా ఈజీగానే ఉంటుంది కాబట్టి ఇంట్రెస్ట్ చూపిస్తారు.
Easy job. అవును. అవును. హ్మ్. చేయరు. హ్మ్.
సో నాకు అడ్వాంటేజ్ ఏమొచ్చిందంటే చుట్టుపక్కల చిన్న చిన్న ఉన్నాయి,
ఓకే. ఓకే. మీ మీ విలేజ్ చుట్టూ ఉన్న
మా విలేజ్ చుట్టూ ఉన్న వాళ్ళు ఉన్నాయి. మేము ఒకసారి అడిగాం, వాళ్ళు చాలా సంతోషంగా ఊరు మొత్తం వచ్చి మా దగ్గర ఆల్మోస్ట్ 7-8 మంత్స్ నుంచి చేస్తున్నారు.
హ్మ్.
అట్లా ఒక ఊరు తర్వాత ఒక ఊరు, చిన్న చిన్న తాండాలు గూడాలు ఉన్నారు.
ఓహ్! హుహు. <chuckles>
వాళ్ళందరూ చాలా ఇంట్రెస్టింగ్గా వచ్చి ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా కలిసిపోయాం.
ఓకే. హ్మ్.
వాళ్ళందరూ వచ్చి రెగ్యులర్గా వాళ్ళ మా ఓన్ ఫీల్డ్ అనుకొని వాళ్ళు రోజు ఏ పని ఎప్పుడైనా నాన్ స్టాప్గా వస్తారు.
ఓకే. హ్మ్.
వీడి పని ఎక్కువ ఉంటుంది, ప్లస్ హార్వెస్టింగ్ పని ఉంటుంది, ప్లాంటేషన్ ఉంటుంది.
ఓకే. అవును. అవును.
ఇవన్నీ వాళ్ళ మీద వాళ్ళు చాలా ఇంట్రెస్ట్తో చేస్తారు.
సో, ఒక
ఇంకా కావాలంటే చెప్పండి, మేము ఇంకా పిలుస్తాం లేబర్ని అన్నట్టు ఉంది పరిస్థితి.
తీసుకొస్తాం. హుహు. సో, మీకు లేబర్ ఇష్యూ పెద్దగా కాలేదది. హ్మ్.
పెద్దగా కాలేదు, కానీ మేబీ వర్షాకాలం నాట్లు వేసేటప్పుడు కొంచెం ఇబ్బంది అవుతుందేమో.
ఓకే.
నేను అందుకే ఆ టైంలో కొంచెం హార్వెస్టింగ్ లేకుండా మామూలు జనరల్ పనులు ఉండేలా ఏర్పాటు చేసుకున్నాను.
హుహు. ప్లాన్ చేస్తారు. ఓకే.
బ్యాకప్ ప్లాన్ లాగా నేను నా దగ్గర ఇంచుమించు అంటే 15-16 జంటలు ఉంటాయి, బీహార్ ఫ్యామిలీస్ ఉంటారు.
హుహు. ఓకే.
వాళ్ళకి నేను షెల్టర్స్ కట్టాను, వాళ్ళ అకామిడేషన్ అన్నీ ప్రొవైడ్ చేస్తాం.
హుహు. ఓకే. సో హుహు.
సో వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా వీళ్ళ మా విలేజ్ పక్క వాళ్ళందరితో కలిసి పనిచేస్తుంటారు.
ఓకే. ఆహాహా! సో, సార్ ఇప్పుడు మీకు 130 ఏకర్స్‌లో దాదాపు అన్ని పంటలు మీరు చెప్పిన ప్రకారం ఒకేసారి దిగుబడి వచ్చే అవకాశం ఉంది. చాలా వరకు.
అవును,
సో, మార్కెట్ ఎట్లని మీట్ చేయగలుగుతున్నారు మీరు? వస్తువును అమ్ముకోవాలి.
అమ్ముకోవాలి, అప్పుడే
That అది మీ మద్దతు, కనీసం మీకు మద్దతు ఇచ్చేలా ఉండాలి.
ఉండాలి.
సో, the market సమస్యను ఎట్లా అధిగమిస్తున్నారు?
మార్కెట్లో చాలా సమస్యలు ఉన్నాయి.
హ్మ్.
ఎందుకంటే రకరకాలుగా ఫ్లక్చుయేట్ అవుతుంటుంది మార్కెట్ ప్రైస్. సో ఒకేసారి ఎక్కడి నుంచో ఒక స్ట్రీమ్ లైన్ లాగా లేదు, ఒకేసారి కొన్ని లారీల ఆఫ్ సరుకు ఒకటేసారి వచ్చేసరికి రేటు పడిపోతుంది.
అవును.
సో నాకు మార్కెటింగ్ సమస్య అనేది చాలా విపరీతంగా ఉంది.
హ్మ్.
నేను ఇంత దిగుబడి, ఇంత క్వాలిటీ ప్రోడక్ట్ పండించినా నేను ఈ క్వాలిటీ ప్రోడక్ట్ని మార్కెట్ పోయేలోపే ఎంతో కొంత డ్యామేజ్ అయ్యి నేను దాన్ని వదిలేస్తున్నాను.
ఓకే. హ్మ్.
ఆ సమస్య ఒకటి.
హుహు.
ఆ మార్కెట్కి వెళ్ళినాక కూడా నేను ఫర్ ఎగ్జాంపుల్ ఒక 200 బ్యాగుల వంకాయ పంపించాను అనుకోండి, నాకు అమ్ముడు పోయేది అరౌండ్ 140 అమ్ముడు పోతుంది, 60 బ్యాగులు స్టాక్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. స్టాక్ ఉంటుంది. హ్మ్.
నేను వేరే షాప్లోకి వెళ్ళి చూసినా కూడా డిమాండ్ లేకుంటే కొనేవాళ్ళు ఎక్కువ సరుకు వచ్చింది అనుకోండి, అది అమ్ముడు పోదు, వన్ డే స్టాక్ ఉంటుంది.
హ్మ్. అవును. అవును. హ్మ్.
తర్వాత ఏమవుతుంది, నెక్స్ట్ డే కానీ ఆ రోజు నైట్ వరకు కానీ మన ఎవరైతే ఉంటారో ఆ షాప్ అతను అమ్మడానికి ప్రయత్నిస్తాడు, కానీ చాలా తక్కువ రేటుకి కొంటారు.
ఓకే. హ్మ్.
చాలా మట్టుకు ఎవరు కొనలేరు అనుకో, మనమే ఉల్టా డబ్బులు ఇచ్చి దాన్ని మన మున్సిపాలిటీ వాళ్ళకి ఇవ్వాల్సి వస్తుంది.
<chuckles> ఓహ్!
అలాంటి పరిస్థితులు కూడా నేను చాలా రోజులు చూశాను, అలాంటిది ఇప్పటికి కూడా చూస్తున్నాను.
హుహు. ఓకే.
మెయిన్ మార్కెటింగ్ చాలా ప్రాబ్లం ఉంది.
ఓకే.
సో ఎక్కడైనా కూడా రైతు ఏదైనా ఎంతో పెట్టుబడి పెడితేనే వస్తుంది అది.
అవును.
ఎంతో మనం ఇది కూడా చిన్న పరిశ్రమ లాగా ఉంది.
అవును.
ఎంతోమందికి ఆల్మోస్ట్ 300 మంది పనిచేస్తారు ఈ 130 ఎకర్స్లో ఆన్ డైలీ బేసిస్.
హ్మ్. ఓకే. అవును.
దాంట్లో ఒక 15 మంది వరకు మెయిన్ మెయిన్ చదువుకున్న సూపర్వైజర్ టైప్ ఉంటారు, ఒక 4-5 డ్రైవర్స్ ఉంటారు, మిగతా లేబర్ మామూలు లేబర్స్ ఉంటారు.
హుహు. ఓకే. అవును.
ఎందుకంటే దీనికి వాటర్ మేనేజ్మెంట్ ఉంటుంది, పెస్టిసైడ్స్ స్ప్రే చేయాలి, మళ్ళా ఫెర్టిగేషన్ ఇవ్వాలి, మళ్ళా దీన్ని ట్రాన్స్పోర్టేషన్ చేయడానికి డ్రైవర్స్ కావాలి, మళ్ళా దీంట్లో చాలా రకాల
అవును. అవును. ఓకే. హ్మ్.
పనులు కొంచెం కష్టమైన పనులు కూడా ఉంటాయి. అవి కూడా చేయడానికి సరి అయిన స్కిల్డ్ పీపుల్ కూడా ఉండాల్సి ఉంటుంది.
అవును. హ్మ్.
సో ఇంతమందికి చేస్తున్నాం, ఇంత పెట్టుబడి పెడుతున్నాం, ప్రొడక్ట్ వస్తుంది ఆశించిన స్థాయిలో.
అవును.
మనం మంచిగా మెయింటైన్ చేస్తే 100% వస్తుంది.
ఓకే.
అగ్రికల్చర్లో నిజంగా ఒక రైతు ప్రాణం పెట్టి ఆ మొక్కని కావాల్సినవన్నీ తెలుసుకొని దానికి కావాల్సినట్టు దాన్ని చేస్తే దిగుబడి తీయడంలో ఫెయిల్యూర్ రాదు.
అవును. హ్మ్. కాదు.
వస్తే అతివృష్టి అనావృష్టి టైపు ఏదో వస్తే తప్ప, ప్రకృతి వల్ల రావాల్సిందే తప్ప మన చేతిలో పనే, మన దేవుడి పని అంటారు, అది కాదు.
ప్రకృతి వల్ల రావాల్సిందే. ఓకే. ఓకే. అవును.
వ్యవసాయం అనేది మనం దిగుబడి తీయాలంటే తీయచ్చు, మెయింటెనెన్స్ కరెక్ట్ చూసుకోవాలి.
హ్మ్. ఓకే. ఓకే.
కానీ ఇంత చూసుకున్నాక అమ్ముకోలేకపోవడం బాధగా అనిపిస్తుంది ఏ రైతుకైనా.
హ్మ్. <chuckles> అవును.
నేను ఎక్కువ బాధపడను, అట్లా అంటే నడుస్తుంది, ఓకే ఇంతమందికి లేబర్ చేస్తున్నావు, నాకు ఇంత మంది నన్ను శభాష్ అంటున్నారు, నేను అంతగా తృప్తి చెందుతున్నా.
హ్మ్. ఓకే.
ఎక్కడికి నేను లాస్ రాలేదు, కానీ అనుకున్న స్థాయిలో లాభాలు రాకపోవడానికి కారణం మార్కెటింగ్ సరిగ్గా చేసుకోకపోవడం.
ఓకే. ఓకే. మీరు 130 ఎకరాల్లో సాగు చేస్తున్నారు. ఒక సంవత్సరంలో హైయెస్ట్ ఈల్డ్ ఎంత తీసిర్రు మీరు?
నేను అంటే కరెక్ట్గా చెప్పాలంటే brinjal లో ఎకరానికి అంటే చాలామంది 4 lakhs 5 lakhs per acre profits చూశారు.
హుహు.
నేను brinjal లో ఎకరానికి 1,00,000 రూపాయల ప్రాఫిట్ మాత్రమే చూశాను.
ఓహో!
సో టమాటాలో ఒక 1.5 lakhs per acre ప్రాఫిట్లు చూశాను.
okay. హుహు.
బీరకాయలో ఒక 50,000 ప్రాఫిట్ చూశాను.
ఓకే.
సొరకాయలో కూడా ఇంచుమించు ఒక 80,000 ప్రాఫిట్ చూశాను without very very less maintenance.
హ్మ్. Okay.
ఇది నేను ఇప్పటివరకు చూసింది. ఈ ప్రస్తుతం మాత్రమే భారీ మొత్తంలో పెట్టా, అంటే మొదటిసారి.
ఓకే. హ్మ్.
ఈ మొదటిసారి నాకు హార్వెస్టింగ్ వచ్చింది watermelon and musk melon.
హుహు.
Watermelon musk మెలన్లో కూడా చాలామంది 1,00,000 రూపాయల ప్రాఫిట్ తీస్తారు, ఇంకా ఎక్కువ కూడా తీస్తారు.
హ్మ్. అవును.
సో నాకు అరౌండ్ 80,000 అట్లా ప్రాఫిట్ వచ్చింది అని చెప్పగలను.
Okay. Per acre. Okay. Okay. So, ఫైనల్‌గా అంటే మీరు సాఫ్ట్‌వేర్ ఇంజినీర్ అయ్యుండి అమెరికాలో ఉద్యోగాన్ని వదిలిపెట్టి వచ్చి ఇక్కడ వ్యవసాయం చేస్తున్న ఒక ఎన్ఆర్ఐ రైతుగా, భవిష్యత్తులో ఎవరైనా మీలాగే ఇట్లా ఈ రంగంలోకి వచ్చి వ్యవసాయం చేయాలనుకుంటే, ఇంతే పెద్ద మొత్తంలో చేయాలనుకుంటే, అంటే మీ అంత స్టడీ చేయాల్సిన అవసరం లేకుండా, మార్కెట్ని కానీ లేదంటే ఫీల్డ్ని కానీ స్టడీ చేయాల్సినంత అవసరం లేకుండా మీరు సలహా ఏమి ఇవ్వగలుగుతారు వాళ్ళందరికీ ఉపయోగపడేలా?
ప్యాషన్ ఉండాలి ఫస్ట్.
ఓకే.
మెయిన్ ఒక అంటే ఇదే దీంట్లో హ్యాపీనెస్ అనేది, ఇది చేస్తున్నామంటే ఆ పనిలో హ్యాపీనెస్ అనేది రావాలి.
ఓకే.
లాస్ రాని లాభం రాని ఆ మోటివ్ ఉంటే ఎవరైనా చేయొచ్చు, ఎంత భారీ మొత్తంలో కూడా చేయొచ్చు.
అవును. ఓకే. హ్మ్.
కాకపోతే దేనికి బాధపడద్దు, లాస్ వచ్చినా బాధపడద్దు.
హ్మ్. ఓకే.
సో ఎలా వచ్చినా కూడా ఒక హ్యాపీనెస్, అగ్రికల్చర్లో చేయడం నాకు హ్యాపీ అన్న మోటివ్తో రండి, తప్పకుండా మీకు మంచి పేరు వస్తుంది, మీకు ఎంతోమందికి ఉపాధి కల్పించిన వాళ్ళు అవుతారు, మీరు కూడా లాభాలు ఆర్జిస్తారు, ఎంతోమందికి మీరు మార్గదర్శి కూడా అవుతారు.
ఓకే. హ్మ్. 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 Okay. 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 Thank you.
నమస్కారం.